ఇంట్లో ఏదైనా వస్తువు కనిపించకపోతే ఇల్లు మొత్తం తీసి పందిరేస్తాం, అవును కదండి. ఈరోజు అందులో భాగంగా టూ డేస్ నుంచి మా అమ్మ ఒక ఒక వస్తువు గురించి అయితే వెతుకుతుంది. సో రెండు రోజుల నుంచి వెతుకుతున్నా ఇప్పటికీ కనిపించలేదు. మరలా ఈరోజు స్టార్ట్ చేసాం వెతకటం. సో మొత్తం మా బీరువా అంతా కూడా వెతికేసాం, కానీ ఎక్కడ కనిపించలేదు. సో అవేంటి అంటే మా అమ్మ ఫొటోస్ అనమాట. ఫొటోస్ని అయితే ఒక చిన్న పని పడింది, దానికోసం అయితే వెతుకుతున్నాము, కానీ ఎక్కడా కనిపించలేదు. పెట్టడం అయితే జాగ్రత్తగానే పెట్టింది, కానీ అవి ఎక్కడ పెట్టిందో గుర్తులేదు. సో అందువల్ల మొత్తం షెల్ఫ్లు కానివ్వండి, కబోర్డ్స్ అన్నీ కూడా మరలా రివర్స్లో వెతకడం జరుగుతుంది. మా అమ్మ వెతుకుతుంటే మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ హెల్ప్ చేస్తున్నారంటే మరలా ఏదో పని చేస్తున్నారు, మా అమ్మకి సాయం చేస్తున్నారు అనుకుంటారేమో, కాదండి. తీసినవన్నీ మరలా కింద పారేస్తున్నారు. మరలా అది సర్దుకోవడమే పెద్ద పని అనమాట. చిన్నపిల్లలకి ఏది చేయొద్దంటామో అది చేయడమే ఇష్టం అనుకుంటా. ఇక్కడ చేతులు పెట్టొద్దని మా అమ్మ వెనక్కి పెడుతున్నా సరే మరలా పిల్ల దాన్ని ఏం పట్టించుకోకుండా మరలా అందులో చేతులు పెడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇద్దరు కూడా ఇక్కడ అమ్మకి హెల్ప్ చేస్తున్నారు. పిల్లలిద్దరూ కూడా చేయొద్దన్నదే చేస్తారు పిల్లలు ఎప్పుడూ కూడా. పురాతన కాల తవ్వకాల్లో దొరికినట్టు ఏవో గనులు బంగారం దొరికినట్టు ఇక్కడ మాకు పాత మెమరీస్ అయితే కొన్ని కనిపించాయి. అవేంటి అంటే ఒకటి వచ్చేసి మా అన్నయ్య ఫోటో, అలానే మా అక్క ఫోటో. సో ఇది వచ్చేసి మా అక్క మ్యారేజ్కి ముందు దిగిన ఫోటో అనమాట. సో ఇదైతే కనిపించింది. మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా అమ్మమ్మి అమ్మమ్మి అని అంటున్నారు. సో తర్వాత మా అన్నయ్య ఫోటో కూడా కనిపించింది. సో చూస్తున్నారు, ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మా అన్నయ్య చదువుతున్నాడు అప్పుడు, అప్పటి ఫోటో ఇది. సో ఇవి చూసి మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా గుర్తుపట్టేశారు వాళ్ళని. చాలాసేపు అయితే చూసారు ఈ ఫొటోస్ని. సో ఎట్టకేలకి దొరికేసాయండి మా అమ్మ ఫొటోస్. నా చేతికి దొరికే. వాళ్ళు టూ డేస్ నుంచి అమ్మ వెతుకుతుంది కానీ అమ్మకు కనిపించలేదు, కానీ నాకైతే కనిపించే. నా కళ్ళు మంచివే కదండి. వెతకడం తర్వాత విషయం, కానీ ఇక్కడైతే తా పాత జ్ఞాపకాలు నేను చాలా గ్యాదర్ చేశాను. ఏంటి అంటే ఫొటోస్ ఒకటే కాదు, అలా చిన్న చిన్న వస్తువులు కూడా ఉన్నాయి మావి చిన్నప్పటివి. అవన్నీ కూడా చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. సో చిన్నప్పుడు అన్నీ కూడా మనకి చాలా గుర్తుగా ఉంటాయి. వీడియో నచ్చితే చిన్న లైక్ వేయండి. ఉంటాను మరి, బాయ్.